Audio Jungle.
Congress అధిష్టానం పిలుపు మేరకు ఓట్ చోర్ గద్దె చోట్ కొవ్వొత్తుల ర్యాలీని వికారాబాద్ జిల్లా కేంద్రంలో నిర్వహించారు. స్థానిక బీజేఆర్ చౌరస్తాలో పట్టణ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షుడు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా అధ్యక్షురాలు సంతోష్ రాజు, కాంగ్రెస్ నాయకులు సత్యనారాయణ, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
वोट चोर, वोट चोर, वोट चोर, बीजेपी की हटाओ, मोदी की हटाओ, बीजेपी की हटाओ, बीजेपी की हटाओ, దొంగల దొంగ, దొంగల దొంగ, దొంగల దొంగ, దొంగల దొంగ, దొంగల దొంగ, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్.
ఎలక్షన్ కమిషన్ వైఖరి, ఎలక్షన్ కమిషన్ వైఖరి, కాంగ్రెస్ గారి నాయకత్వం, కాంగ్రెస్ గారి నాయకత్వం.
ఏఐసిసి ఆదేశాల మేరకు డిసిసి అధ్యక్షులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన ఓట్ చోర్ గద్దే చోర్ అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పరిగి శాసనసభ్యులు, డిసిసి అధ్యక్షులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారు విచ్చేసినారు. మరి వారికి అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సత్యం శెట్టి గారు, అదేవిధంగా నాతోటి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి గత కొన్ని రోజులుగా ఇంచుమించు ఒక మూడు నాలుగు రోజుల నుంచి మనం దేశంలో చూస్తున్నటువంటి అన్ని పత్రికలలో, అన్ని న్యూస్లలో ఒకటే వస్తూ ఉన్నది, భారతదేశంలో ఓట్లను దొంగిలించారు. ఓట్లను దొంగిలించి ఈరోజు భారతదేశంలో బీజేపీ అధ్యక్షతన మోడీ గారు ప్రధానమంత్రి అయినారు. బీజేపీని ఈరోజు దేశంలో గద్దెనెక్కించుకున్నారు. వాళ్ళే దొంగతనాలు చేసుకొని మరి వాళ్ళే ఓట్లు వేయించుకొని వాళ్ళే ఈరోజు భారతదేశాన్ని పాలిస్తున్నారు అన్న సంగతి మనం అన్ని పేపర్లో, అన్ని న్యూస్ న్యూస్లలో, టీవీలలో కూడా చూస్తూ ఉన్నాం మిత్రులారా. మరి ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటిది మన భారతదేశం. మరి ఇటువంటి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశంలోనే ఈ విధంగా ప్రజాస్వామ్యానికే గొడ్డలి పెట్టుకున్నటువంటి ఈ పని చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి సంఘటన, చాలా హేయమైనటువంటి చర్య. మరి ఈ సంఘటనను మేమైతే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి మేమైతే క్లియర్గా మా రాహుల్ గాంధీ గారు బెంగళూరులో ఉన్నటువంటి మరి ఒక నియోజకవర్గాన్ని తీసుకొని మరి ఆ నియోజకవర్గంలో క్లియర్గా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంచుమించుగా లక్ష యాభై వేల ఓట్లు దొంగ ఓట్లుగా ఉన్నాయని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అన్ని న్యూస్ న్యూస్లలో చూస్తూ ఉన్నాం, అన్ని పేపర్లో కూడా చూస్తూ ఉన్నాం. కొన్ని అయితే పదకొండు వేల చిల్లర ఓట్లు ఓట్లేమో మరి డబుల్ డబుల్ ఓట్లుగా ఉన్నాయి. మరి నలభై వేల చిల్లర ఓట్లేమో చనిపోయిన వాళ్ళే మరి రాసు రాసుకున్నారు. అదేవిధంగా ఒక ఆమె రాసినారు, నూట ఇరవై నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి ఒక మహిళ పేరు రాసుకొని ఆమె అప్పుడే కొత్త ఓటుగా తీసుకున్నట్లుగా అప్పుడే కొత్త ఓటుగా తీసుకున్నట్లుగా మరి ఆమెది ఆమెది దాంట్లో ఈ ఓటర్ లిస్టులో రాయడం జరిగింది. ఈ విధంగా ఒక దుర్మార్గమైన చర్యకు వాళ్ళ ఇష్టానుసారంగా అధికారం వాళ్ళ చేతిలో ఉన్నది కాబట్టి ఈసీని కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఈసీ వాళ్ళ అధికారంలో అధికార నాయకులు చెప్పినటువంటి మోడీ గారు చెప్పినట్లు, అమిత్ షా గారు చెప్పినట్లుగా ఈసీ కూడా వినడం అనేది ఒక దుర్మార్గమైన చర్య. ఇది చాలా మనం ఏమైన చర్యగా ఈ రోజు ప్రజాస్వామ్యం ప్రతి ఒక్కరు కూడా దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది. మరి ఇట్లాంటి విషయాన్ని వాళ్ళు వెంటనే మళ్ళీ వాళ్ళు యాక్సెప్ట్ చేసి బీజేపీ నాయకులందరూ కూడా యాక్సెప్ట్ చేసి మరి మోడీ గారు కూడా యాక్సెప్ట్ చేసి వెంటనే రాజ్యాంగ రాజ్యాంగబద్ధంగా వాళ్ళు వాళ్ళు నిర్ణయం తీసుకొని వాళ్ళు వెంటనే రాజీనామా చేయాల్సిన అవసరం ఉన్నది. మొత్తం భారతదేశంలోనే ఈ రోజు గవర్నమెంట్ డిజాల్వ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. డిజాల్వ్ చేసి నిజమైన ఓట్లతోని నిజమైన ప్రజాస్వామ్యబద్ధంగా మళ్ళీ మళ్ళీ ఎలక్షన్స్ పెట్టి మళ్ళీ గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇవన్నీ కూడా ఈ దొంగ ఓట్ల ద్వారానే ఈరోజు బీజేపీ దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి విషయం మనం అందరం కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. మనందరం కూడా ప్రతి ఒక్క ప్రజలు కూడా ఎవరైనా సరే ఒకే ఒక మనిషికి ఒకే ఓటు అనేది మనకు అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఇచ్చినటువంటి మన హక్కు. అది మన హక్కాన్ని మన హక్కును కాలరాస్తూ ఈరోజు దొంగ ఓట్లను నిర్ణయం దొంగ ఓట్లను రాపించుకొని దొంగ ఓటు చనిపోయిన చనిపోయిన వాళ్ళనేమో ఉన్నట్టుగా చూపించడం, ఒకే ఇంటి మీద నూట ఇరవై నాలుగు ఓట్లు చూపించడం, ఆ విధంగా ఇష్టానుసారంగా ఓట్లు వాళ్ళు రాసుకొని మరి ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరులు ఉంటారో, మరి ఎక్కడైతే రాహుల్ గాంధీ గారి సానుభూతి పరులు ఉంటారో వాళ్ళ ఓట్లన్నీ కూడా తొలగించి ఎక్కడైతే బీజేపీ బీజేపీకి వాళ్ళు అనుకూలస్తులు ఉంటారో వాళ్ళకు ఒకరొకరికి నూట ఇరవై ఓట్లు, ఒకరొకరికి నూట యాభై ఓట్లు ఈ విధంగా రాసుకొని వాళ్ళ దొంగ ఓట్లు వేయించుకొని ఈ రోజు బీజేపీ అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి ఈ రోజు మనం భారతదేశంలో చూస్తా ఉన్నాం మిత్రులారా. మరి మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. ప్రజలందరూ కూడా మనం అందరం ఏమనుకుంటున్నామంటే మనం అందరం హిందువులం, బీజేపీ అయితేనే మన హిందుత్వాన్ని కాపాడుతుంది, మరి వేరే ఏ పార్టీ కూడా కాపాడదని ఒక సెంటిమెంట్ తోని ఈ రోజు అందరూ కూడా బీజేపీకి ఓట్లు వేస్తున్న పరిస్థితి ఉన్నది. కానీ ఈ రోజు ఒక హిందూ మతాన్ని ఒక ఒక దీన్ని ఒక హిందూ ఒక సెంటిమెంట్ను వాళ్ళు చెప్పుకుంటూ ఈ రోజు వాళ్ళు ముందుకు పోతూ ఈ రోజు దేశాన్ని పాలిస్తున్నటువంటి పరిస్థితి, ప్రజలందరినీ కూడా మోసం చేస్తున్న పరిస్థితి ఈ రోజు మనం గమనించాల్సిన అవసరం మనం గమనిస్తున్నాం కూడా. మరి కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఖండిస్తూ ప్రజలందరూ కూడా మనమందరం హిందువులం. ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా చాలా మంది వికారాబాద్ పట్టణంలో కాను దేశంలో ఉన్నటువంటి చాలా మంది ఇంచుమించుగా సెవెంటీ పర్సెంట్ అందరూ కూడా హిందువులు ఉన్నారు. మరి వాళ్ళందరం కూడా అన్ని అందరూ కూడా ఎవరెవరికి ఒక కొన్ని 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 ఆలోచనలు ఉంటాయి. కొందరు దేవుళ్ళను నమ్ముతారు, కొందరు నమ్మరు. అయినప్పటికీ మాత్రం వాళ్ళు వారు హిందువులు కారంటూ కాదు. బీజేపీకి ఓటేసిన వాళ్ళు మాత్రమే హిందువులు అని కాదు. ఎవరైతే దేశ సేవ చేస్తారో, దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారో వాళ్ళు నిజమైన నిజమైన దేశస్తులు, నిజమైన స్వాతంత్ర సమరయోధులు. మరి వాళ్ళు దేశం కోసం పనిచేస్తున్నట్లు, వాళ్ళు దేశం కోసం పాటుపడుతున్నట్లు లెక్క. ఈరోజు ఓట్ల దొంగతనం చేసి ఈరోజు దేశంలో రాజ్యాంగాన్ని పాలిస్తూ రాజ్యాంగాన్ని కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని, ఈరోజు ఈసీని కూడా హ్యాండ్ ఓవర్ హ్యాండ్ ఓవర్ చేసుకొని దొంగ ఓట్లను చేసుకొని ఈరోజు దేశాన్ని పాలిస్తున్నటువంటి బీజేపీ నాయకులు ఎవరు కూడా వాళ్ళు నిజమైన స్వాతంత్ర సమరయోధులు గారు, దేశం కొన్ని పని పనిచేస్తున్నట్టు గారు, వారు పెద్ద దొంగలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వెంటనే దీన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ లెక్క ప్రకారంగా వాళ్ళు రాజీనామా చేసి ఈ దేశంలో ఉన్నటువంటి దీన్ని వెంటనే వాళ్ళు ఉపసంహరించుకోవాలి, రాజీనామా చేసి గవర్నమెంట్ డిజాల్వ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
PCC పిలుపు మేరకు మా గౌరవ డీసీసీ అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ క్యాండిల్ ర్యాలీ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికీ నమస్కారాలు. ఎందుకంటే ఈరోజు ఓట్లు అమ్ముకునేటటువంటి ఓటర్లను చూసినాం, ఓట్లను కొనుక్కునేటటువంటి నాయకులను చూసినాం. కానీ ఈరోజు కొత్తగా భారతదేశంలో బీజేపీ వాళ్ళు ఓట్లను దొంగతనం చేసేటటువంటి నాయకులను బహుశా ఈరోజే చూస్తున్నాం. ఇది ప్రజాస్వామ్యానికి ఒక పెద్ద గొడ్డలి పెట్టు లాంటిది. వన్ మ్యాన్ వన్ ఓట్ అనేది రాజ్యాంగ రక్ష, రాజ్యాంగానికి రక్ష, ప్రజాస్వామ్యానికి రక్ష. అది కాకుండా ఒక్కొక్క ఇంటి పేరు మీద ఐదైదు వందల ఓట్లు, ఉదాహరణకి కర్ణాటకలో ఉన్నటువంటి మహాదేవాపురాలో లక్ష ఓట్లు గల్లత్తయినాయంటే దేశవ్యాప్తంగా ఎన్ని కోట్ల ఓట్లు గల్లత్తయినాయో మనం ఆలోచన చేసుకోవచ్చు. అదే రకంగా బీహార్లో రెండు నెలల్లో జరిగేటటువంటి ఎన్నికల్లో అరవై ఐదు లక్షల ఓట్లు గల్లత్తు చేశారు. అరవై ఐదు లక్షల ఓట్లు తీసేయడం అనేది జరిగింది. ఇది దీర్ఘకాలికంగా జరుగుతున్నటువంటి కుట్ర. మరి ఈ కుట్రను రాహుల్ గాంధీ గారు గమనించి ఈసీకి దరఖాస్తు పెట్టినారు. మాకు ఎలక్ట్రానిక్ ఫార్మెట్లో మాకు దేశంలో ఉన్నటువంటి ఓటర్ల డేటా ఇవ్వండి అంటే ఈసీ రివెంజ్ తీసుకునే రకంగా ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ ఒక ప్రతిపక్ష నాయకుని మీద రివెంజ్ తీసుకునే రకంగా డిఫర్మేషన్ అనేటటువంటి మాటలు లేకపోతే బెదిరించేటటువంటి ధోరణిగా పాల్పడుతున్నాయి. ఈరోజు రాజకీయ పార్టీలు బెదిరింపు ధోరణిలో పాల్పడేది మనం చూసినాం. కానీ కాన్స్టిట్యూషన్ నియమించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ కూడా ఈరోజు ప్రతిపక్షాలు ప్రశ్నించేటటువంటి వాళ్ళని ఈరోజు అనగదొక్కాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. ఈరోజు రాహుల్ గాంధీ గారు కోరినట్టు ఎలక్ట్రానిక్ డేటాలో మీరు ఓటర్ల డేటా ఇవ్వవలసిందే. ఈ ఓట్ చోరీ కార్యక్రమం అనేది ఎన్ని రోజుల సంది జరుగుతున్నదో దాన్ని నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికై ప్రజలను పరిపాలన చేయాలి తప్ప దొడ్డిదారిన అడ్డదారిన వచ్చి ఈరోజు ప్రజాస్వామ్యంలో అత్యున్నతమైనటువంటి పదవుల మీద కూర్చొని ఒక ఫేక్ ప్రజాస్వామ్యాన్ని సృష్టించి, ఒక ఫేక్ పదవుల్ని, ఫేక్ ఓటర్లను సృష్టించి మీ పరిపాలనని భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు యాక్సెప్ట్ చేసేటటువంటి పరిస్థితుల్లో లేరు. ఈ ఉద్యమాన్ని మేము తీవ్రతరం చేసి ఇది నిగ్గు తేలే వరకు ఉద్యమాలు చేస్తూ ఉంటామని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారు మరి తలపెట్టిన ఈ యొక్క ఓటు చోరీ కార్యక్రమము దేశవ్యాప్తంగా ఇది ఎంతో
పెడదామని.
మరి అందరు ప్రజలందరూ గమనిస్తున్నారు. సొంత పార్టీ, అధికార పార్టీ మరి మంత్రి గారే చెప్పడం జరిగింది. నా స్వయంగా నితీష్ గడ్కరీ గారే సాక్ష్యము. రెండు లక్షల యాభై వేల ఓట్లు మా మా నియోజకవర్గంలో మరి మా సొంత కుటుంబ సభ్యుల ఓట్లు కూడా గల్లంతైనాయి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఓటు చోరీ దేశంలో చాలా పెద్ద ఎత్తున ఉంది. ఈ దొంగలందరినీ పట్టుకొని మరి బయటికి లాగాలంటే ప్రతి గ్రామంలో ప్రతి వీధిలో ఓటు చోరీ జరుగుతుంది. కాబట్టి ప్రతి బూత్ లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎంతమంది ఎంతమంది గల్లంతైనరు, ఎన్ని ఓట్లు తొలగింపబడ్డాయి. మరి బెంగళూరులో కూడా అక్కడ కూడా మరి ఇప్పటిదాకా మనము న్యూస్ లో కూడా విన్నాము, ఎన్ని లక్షల ఓట్లు గల్లంతైనాయి అని చెప్పి మరి బయట పెట్టిన రాహుల్ గాంధీ గారు. మరి ఇదంతా ఎంతో ప్రతి ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ముందుకు ప్రజా సంఘాలు మరి రాజకీయంగా మరి రాజకీయాలకు అతీతంగా ఇది ముందుకు తీసుకెళ్లి ఓటు చోరీని ఆపాలి, మరి దేశాన్ని కాపాడాలి. ఓటు మా హక్కు, ఓటు మా రాజ్యాంగం కల్పించిన మా హక్కు. కాబట్టి దీన్ని కాపాడడం ప్రతి పౌరుని, భారతీయ ప్రతి పౌరుని హక్కు అని విన్నవించుకుంటున్నాను. Thank you.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి ఆదేశాలతో leader of the opposition in the parliament Rahul Gandhi గారి ఆలోచన విధానంతో మన రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరూ కలిసి ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ తీయాలి. మన దేశం లోపల బీజేపీ ఏ విధంగా ప్రజలను వంచించి దొంగదారిలో రాజ్యం వెళ్తుందన్న విషయాన్ని మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ బెంగళూరులో ఇచ్చి ప్రజలకు, దేశంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా అవగాహన కల్పించాడు. పార్లమెంట్లో కూడా అలుపెరుగని పోరాటం చేస్తున్నాడు. మన ఎంపీలను, మన ఇండియా కూటమి సభ్యులను బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో మాట్లాడడం లేదు. కనీసం రాష్ట్రపతి దగ్గరికి వెళ్తామంటే అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లలో ఎంపీలను కూర్చోబెడుతున్నారు. ఎలక్షన్ కమిషన్ కు మూడు వందల మంది ఎంపీలతో కూడిన సంతకాలు తీసుకొని రాహుల్ గాంధీ గారు, మీరు డిజిటల్ ఓటర్ లిస్ట్ మన దేశంలో ఉన్న పార్లమెంట్లకు సంబంధించింది ఇవ్వండి అంటే వాళ్ళు ఇవ్వడం లేదు. ఎందుకు ఇవ్వడం లేదంటే మొన్న లాస్ట్ టైం జరిగినటువంటి ఎన్నికల లోపల ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల లోపల కేవలం పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల ఓట్ల లోపల దగ్గర దగ్గర ఇరవై ఐదు మంది పార్లమెంట్ సభ్యులు బీజేపీకి సంబంధించిన వాళ్ళు గెలిచిండ్రు. లోతుగా అధ్యయనం చేస్తే ఆ యొక్క ఇరవై ఐదు నియోజకవర్గాల లోపల దొంగ ఓట్లని చాలా పక్కడబందీగా ఆలోచనతోన వేరే నియోజకవర్గాలను తీసుకొచ్చి ఆ నియోజకవర్గాల్లో ఓటర్లుగా నమోదు చేసి ఆ ఆ నియోజకవర్గాల్లో వాళ్ళకి ఇల్లు లేవు. మళ్ళీ పోయి వెరిఫికేషన్ చేస్తే ఆ ఇళ్ళలో ఎవరు ఉంటలేరు. ఒక్కొక్క ఇంట్లో వంద మంది, ఎనభై మంది, ఇరవై మంది, ముప్పై మంది, ఈ విధంగా డోర్ నెంబర్స్తోన ఆ నియోజకవర్గాలకు సంబంధం లేని వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టి విచారణకు వెళ్తే ఎవరు కూడా అక్కడ ఉండడం లేదు. ఇదంతా కూడా ఏంటంటే ఒక మోసంతో, నయవంచనతో మన దేశంలో ఉన్న ప్రజలను ప్రధానమంత్రి మోసం చేసి మళ్ళొక్కసారి గద్దె మీద ఎక్కిండు. ఆ గద్దె మీద నుంచి దించడానికే ఈరోజు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రం లోపల కొవ్వొత్తుల ర్యాలీతో మేము స్టార్ట్ చేస్తున్నాం. ఇది కేవలం ప్రారంభం మాత్రమే, ఇంకా మునుముందు దీన్ని తీవ్రతరం చేస్తాం. ఈ బీజేపీ ప్రభుత్వం దిగిపోయే వరకు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వం లోపల మనమందరం కూడా కలిసి మెలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, గతంలో మనం మనకు మిత్రకూటమైనటువంటి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి టీడీపీ కానీ, అదేవిధంగా నితీష్ కుమార్ గారు బీహార్లో కానీ గతం లోపల మనకు పద్దెనిమిది ఎన్నికల లోపల మనతో పాటే ఉన్నారు. వాళ్ళని ఏదో విధంగా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని లోపరుచుకొని వాళ్ళ ద్వారా ఈరోజు ప్రభుత్వాన్ని అక్కడ ఏర్పాటు చేసిండ్రు. నిజంగా వాళ్ళు మనతో కనుక ఉండింటే ఈరోజు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతుండ్రి. ఈ ఈ విధంగా తను ఓటర్లనే కాదు ప్రతిపక్ష పార్టీలను కూడా బెదిరించి బ్లాక్మెయిల్ చేసి తన దారికి తీసుకొచ్చి దొడ్డిదారిని అధికారం వెళ్ళడం అన్నది మనం చూస్తున్నాం. కాబట్టి నేను కోరుతున్నాను జిల్లా అధ్యక్షునిగా ఇక్కడ ఉన్నటువంటి మా మల్లేష్ కానీ, సత్యం సేఠ్ కానీ, మా సుధాకర్ రెడ్డి కానీ, మా చిగులపల్లి రమేష్ కానీ, ఇంకా చాలా మంది శ్రేణులందరూ కోరుతున్నాం, మనం ఇప్పటి నుంచి అప్రమత్తంగా ఉండి ఇప్పుడు జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా మనం బూత్ లెవెల్ ఏజెంట్లను అపాయింట్ చేసినాం. ప్రతి బూత్ లో కూడా బూత్ లెవెల్ ఏజెంట్లు అప్లై చేసినాం. ప్రభుత్వం నుంచి కూడా బూత్ లెవెల్ ఆఫీసర్లని, బిఎల్ఓలని ప్రతి బూత్ కూడా ప్రతి గ్రామంలో అపాయింట్ చేసింది. ఇప్పటి నుంచి ఓటర్ లిస్ట్ మీద మనం దృష్టి పెట్టాలి. పెట్టి ఆ ఓటర్ లిస్ట్ లో ఉన్న ఓటర్లు సమగ్రంగా నమోదైనరా లేదా అన్నది కూడా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మనకు సంబంధించిన ఓటర్లను కూడా నమోదు చేయాలి. చాలా మందికి ఈ మధ్య కాలంలో పెన్నిళ్ళై కొత్త కోడళ్ళు చాలా మంది మన గ్రామాలకు వచ్చిర్రు. ఆ కోడళ్ళకు సంబంధించిన ఓట్లు ఎక్కడనో వేరే నియోజకవర్గాల్లో కూడా ఉండొచ్చు. వాళ్ళని కూడా మనము వెంటనే మన booth level agent, booth level officer దృష్టికి తీసుకెళ్తే వెంటనే వారు నమోదు చేస్తారు. రికగ్నైజ్ పొలిటికల్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ బూత్ లెవెల్ ఏజెంట్స్ కి ఆ హక్కు ఉంది. మీరు రాసిస్తే చాలు ఓటర్ నమోదు చేయాలని. కాబట్టి మీరు తప్పకుండా దీనిపైన కూడా దృష్టి పెట్టి ఈ యొక్క ఓటర్ నమోదు పైన కూడా మీరందరూ కూడా దృష్టి పెట్టాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కోరుకుంటూ, అదేవిధంగా ఎక్కడైనా సరే అనుమానం ఉంటే అక్కడ ఉన్నటువంటి మండల అధ్యక్షుల దృష్టికి తీసుకొస్తే తప్పకుండా వాళ్ళు కూడా జిల్లా అధ్యక్షుల దృష్టికి, మా దృష్టికి తీసుకొస్తే దానిపై మేము విచారణ జరిపించి ఎక్కడైనా దొంగ ఓట్లు ఉన్నట్టుగా ఉంటే దాన్ని మళ్ళీ మనం తీపిచ్చే ప్రయత్నం చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ ఈ ఓట్ చోరీకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమానికి ఈ రోజు నుంచి స్వీకారం చుడుతున్నాం. ఏ విధంగా అయితే అమెరికా దేశం ఇంత అడ్వాన్స్ అయినట్టు కూడా అక్కడ మనకు బ్యాలెట్ సిస్టమ్ ఉన్నది, ఈవీఎం లేదు. అమెరికాలో కూడా బ్యాలెట్ సిస్టమ్ ఉన్నది. మేము కోరుతున్నాం, ఆల్రెడీ ఎన్డీఏ కూటమి ఉన్నప్పుడు ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇచ్చినారు. అన్ని ఆ ప్రతిపక్ష పార్టీలు కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మీరు బ్యాలెట్ సిస్టమ్ తీసుకురావాలి, ఈవీఎం లోపల ఆ ఓటు ఎవరికేస్తే ఎవరికి పోతుందో కూడా అర్థం కాని పరిస్థితి ఈ రోజు ప్రజల్లో నెలకొన్నది. కాబట్టి మేము కోరుతున్నాం, గతం లోపల ఎట్లయితే బ్యాలెట్ సిస్టమ్ ఉండనో అలాంటి బ్యాలెట్ సిస్టమ్ వేయాలని, తద్వారా ప్రజలకు కూడా అవగాహన కలుగుతుందని చెప్పి కోరుతూ తప్పకుండా ఈ బీజేపీ ప్రభుత్వాన్ని, మోడీ ప్రభుత్వాన్ని ప్రభుత్వంలో కొనసాగే హక్కే లేదు. దొంగ ఓట్ల ద్వారా మీరు అధికారంలోకి వచ్చి ప్రతిపక్ష పార్టీలను భయభ్రాంతులకు గురి చేసి మీ వైపు తిప్పుకొని మీరు అధికారంలో కొనసాగుతున్నారు. కాబట్టి ప్రధానమంత్రి మోడీని వెంటనే రాజీనామా చేసి మళ్లీ ఎన్నికలకు పోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మన ప్రధానమంత్రి మోడీ రాజీనామా చేసే వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే వరకు కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం.